ఆదర్శనాన్ని పొందాలని మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. బంధువులారా, సంశయసిద్ధమైనటువంటి యొక్క లక్షణానికి సాధన అనేటటువంటి యొక్క ధర్మానికి ఆధారమైనటువంటి యొక్క విధిని వివరించినటువంటి రాజేశ్వర స్వామి వారికి మనమందరం మనసారా వారిలో నిక్షిప్తమైనటువంటి యొక్క యోగాన్ని పొందాలనేటటువంటి ధర్మాన్ని గ్రహించి జీవనయానం చేయాలని మీ అందరిని అడుగుతున్నాను. ఎందుకు చెయ్యాలి అనేటటువంటి ధర్మం ప్రకృతిలో నుండబడేటటువంటి యొక్క విధి విధానంలో ఉన్నటువంటి సాక్షాత్కారాన్ని వహించి సద్బుద్ధిని సమీపించేటటువంటి సత్ప్రవర్తన మనమందరం పొంది పరమ పూజ్యత్వాన్ని గ్రహించగలిగేటటువంటి పరిపక్వతను మనం సంపాదించి ఆ సంపద చిరకాలం ఉండేటటువంటి సంపద కాబట్టి దాన్ని మనమందరం కూడా ఆధీనపరుచుకునడమే సత్యమైందని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మనలోనున్నటువంటి యొక్క మంగళప్రదమైనటువంటి యొక్క ధర్మానికి ఆదర్శమైనటువంటి యొక్క ఓంకార నామంలో నుండబడేటటువంటి స్వారామృతంని గ్రహించబడి సంతోషమును నిమిడి సత్ప్రవర్తన కలగలిగేటటువంటి యొక్క ధర్మానికి ఆదర్శమైనటువంటిది ఓంకారం. మనకు యాదగిరి గారు వారిలో ఉన్నటువంటి యొక్క పరమ సంతోషాన్ని అందించిన దానికి పవిత్రమైన ప్రసాదాన్ని మనమందరం పొంది దానికోసం మనగా మనలో ఉన్నటువంటి యొక్క లక్షణాన్ని ఉంచి విలక్షణం కాకుండా లక్షణమైనటువంటి యొక్క నడకగా నడుచుకునేటటువంటి పద్ధతిని ఆచరించబడేటటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో ఆ ధర్మాన్ని మనమందరం కూడా మనలో నిగ్రహపడగలిగి ఆ సత్యాన్ని గ్రహించబడి మనకుండబడేటటువంటి ఆరు చక్రాల మధ్యలో ఉన్నటువంటి ఆ హంస జపమును మనము మనలో చేస్తే అది పరమహంస అయ్యేటటువంటి ఒక మార్గానికి ఆదర్శమవుతుంది. కాబట్టి ఆ పరమహంస అనేటటువంటి ధర్మంలోనికి ప్రవేశిస్తే శాస్త్రారంలో విశాలమైనటువంటి యొక్క వెలుతురుంటుంది. కోటి సూర్యుల కంటే తేజమైన ప్రకాశం ప్రకాశిస్తుంది అనేటటువంటి ధర్మాన్ని అది తెలుసుకున్న ప్రతివారి పరమానందము తన నివడమే కాకుండా పరమేశ్వరుని ఆధీనంలో ఆదర్శనమైనటువంటి యొక్క ప్రతిఫలానికి మనమందరం అర్హులమైతాం అనేటటువంటి సత్యాన్ని మర్చిపోకూడదని మీ అందరికీ తెలియపరుస్తున్నా. బంధువులారా, బంధయముక్తిని కల్ప అనే తేజం ఏదైతే ప్రకాశింపబడుతుందో ఆ ప్రకాశం ఈ అంతర్యామిలోనున్నది. కాబట్టి అంతర్యామిలో మనిషి మనిషిగా నుండి మనసు జీవితంలోనున్నటువంటి యొక్క నగ్న సత్యాన్ని తేలికపరుచుకునేటటువంటి యొక్క పవిత్రత ఏదైతే మనలో ఉందో అది మర్చిపోనటువంటి విధంగా ఉపయోగించుకొని జీవనయానం చేయాలని మీ అందరికీ తెలియపరుస్తున్నా. బంధువులారా, మహనీయులు ఒట్టిగా రారు, మనులను గూర్చిరారు మహనీయులు. మనులే కోరుకుందామా అనేటటువంటి యొక్క సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి యోగతకు రారు. పరమ పూజ్యత్వాన్ని గ్రహించగలిగినటువంటి పరిపక్వత మన హృదయంలో ప్రకాశింపబడేటటువంటి ధర్మం ఏర్పడుతుంది. కాబట్టి దాని వలన మనమంతా కూడా పవిత్రులమవుతున్నటువంటి యొక్క పరమానందం మనకులో ఉంటున్నది. కాబట్టి దానికోసం మన దగ్గరకు వస్తారు మహనీయులు, ఒట్టిగా రారు. బంధువులారా, పరిపూర్ణమైన విషయాన్ని గ్రహించగలిగేటటువంటి పరిపక్వత మన లోపల నీలమై ఉంటే పరమేశ్వరుడు కూడా మన దగ్గరికి వస్తున్నాడు అనేటటువంటి సత్యం మనలో ఉండి తేలిక పడుతున్నాడు అనేటటువంటి ధర్మం మనందరికి ఉంటే తప్పకుండా ఆ ప్రతిఫలానికి మనం అందరం అర్హులమవుతామనేటటువంటి సత్యం మర్చిపోకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. బంధువులారా, పరమాత్మ గూర్చి తప్పింపబడేటటువంటి యొక్క తరుణానికి సాక్షాత్కారాన్ని వహించగలిగేటటువంటి తపన ఏదైతే మనలో ఉంటుందో ఆ తపన పరమేశ్వరుణ్ణి రామని పిలవడానికి, మార్గదర్శనాన్ని ఇవ్వడానికి, మనలో ఉన్నటువంటి మంచి మార్గానికి తేలికపడేటటువంటి పవిత్రతను కల్పించగలిగినటువంటి పరమ సంతోషమే మనకు సౌభాగ్యం. ఇటువంటి సౌభాగ్యాన్ని సంపాదించుకోవాలనేటటువంటి తపన మన అంతర్యామిలో ఉండాలి. ఆ తపన అనేటటువంటిది అది లేకపోతే మనం ఎంత చేసినా, ఏమి చేసినా, ఏమి చెప్పినా, ఏమి విన్నా కూడా అది మనది కాదు అనేటటువంటి ఎరుక మనగా మనం తెలుసుకొని నడుచుకునేటటువంటి పద్ధతులు మనకు అవసరం ఉన్నాయి. అటువంటి అవసరమైనటువంటి యొక్క ధర్మాన్ని ఉపయోగించుకొని జీవనయానం చేస్తున్నటువంటి మానవుడు ఎవరంటే మానవుడే మాధవుడు అనేటటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సత్తు మానవత్వానికి ఇచ్చినాడు మహనీయుడు. అటువంటి మానవత్వం మనలో ఉంచుకొని మనం నడుచుకుంటే మాధవుడితో సమానమైనటువంటి ఒక భాగ్యానికి మనం అందరం అర్హులమవుతామనేటటువంటి గుర్తింపు మన లోపల ఉంటే ఆ గుప్తాన్ని గ్రహించగలిగినటువంటి భక్తుడు ఎవడైతే ఉంటాడో వాడు పరమ సంతోషుడు అనేటటువంటి ధర్మాన్ని గ్రహించవచ్చు.
బంధువులారా, ఇటువంటి బంధ విముక్తిని మనం కల్పించుకుని బంధాన్ని విడనాడి బంధుత్వాన్ని వహించగలిగేటటువంటి ధర్మాన్ని మన నుండి తప్పించగలిగేటటువంటి తపన ఏదైతే మన లోపల ప్రకాశింపబడుతుందో తరుణానికి మూలమవుతుంది అనేటటువంటి సత్యం మనమందరం తెలుసుకోవలసినటువంటి ధర్మం. ఎందరమో ఎన్నో గ్రంథాలు చదువుతున్నాం, ఎన్నో పురాణాలు వింటున్నాం, ఎంతమందో పూర్వీకులైనటువంటి పెద్దలు మనకు రాసిచ్చినటువంటి యొక్క ధర్మం ఏదైతే ఉంటుందో ఆ ధర్మంలో దైవం ఉంటుండు అనేటటువంటి సత్యం మనం గ్రహించి ఆ దైవాన్ని ఎక్కడుంటే ఉంటే బాగుంటుంది అని అంటే మన అంతర్యామిలో ఉంటే బాగుంటుంది అనేటటువంటి గుర్తింపు మనకు గుప్తమై ఉంచుకునేటటువంటి భక్తి మనం ఎప్పుడు చేస్తామో అప్పుడు మనమంతా ధన్యులం అవుతామనేటటువంటి సత్యం మర్చిపోకూడదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. భక్తులు, నేను ఎక్కడికో వచ్చిన స్వామీజీ, నేను ఎక్కడికో వచ్చిన స్వామీజీ అని చెప్పేదానికంటే నేను ఎక్కడనో ప్రయాణింపడానికి ప్రయత్నిస్తున్నాను స్వామీజీ, ఆ ప్రయాణింపులో ఉన్నటువంటి సత్యానికి కావలసిన సత్తు తేజస్ సంపన్నం అనేటటువంటి గుర్తుకు దాసిని, దాసకోట్ల దాసికి దాసిని అనేటటువంటి గుర్తింపు కలిగితే అప్పుడు మనకేమన్నా దొరుకుతుంది. నేను అన్నీ నేర్పొందాను, నాకు సకలం వచ్చు, నీకు అన్నీ వచ్చు, కానీ దాసోహం రాదు. మొట్టమొదటి దాసోహాన్ని తనలో పెంపొంద చేసుకొని తరింపగలిగేటటువంటి యొక్క లక్షణాన్ని ముందడుగులు వేయగలిగేటటువంటి యోగ్యతను సంపాదించుకునే మొట్టమొదటి సంపద ఏమిటి కదా అని అంటే దాసకోటి దాసులకు దాసుని సుమ అనేటటువంటి ధర్మాన్ని గ్రహించబడాలి. ఆ ధర్మం ఎంతకాలమైతే మనం గ్రహింపబడమో మనం చేసినటువంటి యొక్క పుణ్యఫలం ఏదైతే ఉంటుందో మన ద్వారానే భిన్నమైపోయేటటువంటి విధిని వేరుపరచగలిగేటటువంటి విధాతగా మారిపోతాదని మనమందరం తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా నేను దాసుని, నేను దాసిని అని నేను వరకే పరిమితమా అనేటటువంటి సత్యాన్ని గ్రహించే ముందు నేను నాలో ఉన్నటువంటి యొక్క అజ్ఞానందకారమైనటువంటి విధిని దూరం చేసుకొని విధాతగా దాసులకు దాసుని కావాలనేటటువంటి గుర్తింపు మనందరికి అవసరం. నేను ఇన్ని భోగభాగ్యాలు కనపరిచాను, ఇన్నిటిని నేను చూడగలిగాను, ఇన్ని తపస్సులు నాకొచ్చు, నేను తపోధరుణ్ణి అనేటటువంటి ధర్మాన్ని గ్రహించే ముందు నా తపమంతా కూడా తరుణానికి మూలమయ్యేటటువంటి తపన కలిగితే చాలు అనేటటువంటి మరుగు తెలుసుకునేటటువంటి మార్గదర్శనానికి మనం అందరం అర్హులం కావాలని మీ అందరినీ కోరుకుంటూ సమయాన్ని మరి మహాపురుషులు వారి ధర్మాన్ని గ్రహించజేసి మార్గదర్శనాన్ని చేరాలనేటటువంటి తపన వారిలో వెలుగుతుంది. కాబట్టి నేనంతటి గొప్పవాడిని కాదు, నేను దాసకోటి దాసులకు దాసిని సుమ అనేటటువంటి ధర్మాన్ని గ్రహించాలని అనుకుంటున్నాను. కానీ మనకివ్వబడినటువంటి ఎరుపు తెలుపు నలుపులోనున్నటువంటి చిన్న బీజం ఏదైతే ఉంటుందో ఆ బీజంలోనున్నటువంటి లక్షణానికి లక్షణమైనటువంటి విధిని ఉపయోగించుకొని విధాతగా జీవించగలిగేటటువంటి ధర్మాన్ని కాపాడుకునేటటువంటి యోగత మన లోపల ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు మనసు పరిగెత్తది, మనిషి శిరస్థుడై ఉంటాడు. మనసులో ఉన్నటువంటి యొక్క నగ్న సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి యోగత కలిగితే నేననే అహంకారం రాదు మనిషికి అనేటటువంటి ధర్మం మీ అందరితో తెలియపరవడం జరుగుతుంది. నేను నాది అనేటటువంటి యొక్క అహంకారంను నాధీనంలో నేను చేయగలుగుతున్నాననేటటువంటి ధర్మము మన సమీపం కూడా రాదు అనేటటువంటి సత్యాన్ని గ్రహించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. బంధువులారా, మనలో ఉన్నటువంటి మార్గదర్శనాన్ని మనగా గమనించి మనలో ఎరుకను పొంది ఎరుకలోనున్న ఏకాంతాన్ని నిగ్రహపరిచి సత్యం అనేటటువంటి సద్బుద్ధితో జీవించగలిగితే ప్రతి మానవుడే మాధవుడు అనేటటువంటి ధర్మం నేను మీ అందరితో తెలియపరుస్తున్నాను. అందుకు మన దగ్గర అది లేదా? మనకుండేటటువంటి కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటటువంటి ధర్మంలో అనేక అనేక విషయాల్లో కీలకం ఉంది. కాబట్టి ఆ కీలకాలను ఆదర్శపరుచుకున్నాలంటే పెద్దల యొక్క ధర్మాన్ని వినిపించుకొని మనలో చొరబడి ఉన్నటువంటి ఆ ధర్మం ఏదైతే ఉంటుందో దాన్ని అలుసుకొని జీవించేటటువంటి యోగ్యతను పొందడాని కోసము దాసి కావాలని అడుగుతాను నేను మీ అందరినీ. ఎప్పటికీ దాసి కావాలి. అయ్యో స్వామీజీ, శత్రువులు వచ్చిన వారిని వధించడానికి దాసోహం అవసరమా? ఆ సమయంలో దాసోహం పనికిరాదు కదా అనేటటువంటి యోచన మీకు ఉంటుండొచ్చు. కానీ నేనేమడుగుతున్నాను కదే, శత్రువులను జయించగలిగేటటువంటి ధర్మము ఒక ధనస్సు, ఒక ఖడ్గము, ఒక బాణము మనం ఉపయోగించడం వలన ఒక వస్తునే అంతమవుతుంది తప్ప ఇంకొక వస్తువు అంతం కాదు. కాబట్టి ఇంటికి అంతం చేసుకోగలిగేటటువంటి ధర్మం ఏదైతుందో పెద్దల సేవ కోరుకుంటూ, పెద్దవారే నిత్యమనేటటువంటి ఎరుకను గమనిస్తూ, ఆ ఏకాంతములో ఉన్నటువంటి లక్షణానికి ఆధీనపరుస్తూ, మనసా నిన్ను చూస్తేవా ఒక్కసారైనా అనేటటువంటి గుర్తును దాన్ని గుప్తపరుస్తూ ఉపయోగించబడేటటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో ఆ లక్షణము పరమ పూజ్యాన్ని గ్రహించజేస్తుంది అనేటటువంటి గుర్తు మన లోపల ఉంచుకుంటే చాలు అని మీ అందరిని అడుగుతాను. ఎందుకంటే శివనామం గురించి మనకు రాజేశ్వామి వారు చాలా చెప్పాడు, ఎంతో కావాలనో అంత చెప్పాడు.
అందులో అధికమైనటువంటి యొక్క విధిని ఉపయోగించుకొని అధికారమైనటువంటి యొక్క లక్షణానికి ఆదర్శనుకూలం మనము అనేటటువంటి ధర్మాన్ని చేర్చుకొని నడుచుకుంటున్నాం కదా, అందులో ఏ వడివంకనో మనల్ని మోసపుస్తాదనేటటువంటి ధర్మము మనం తెలుసుకుంటే ఆ మోసపుచ్చేటటువంటి దాన్ని దూరం చేసుకునడానికి కారణం ఏమిటంటే, నేను దాసుని, నేనంతకంటే గొప్పవాణ్ణి కాదు, దాని గురించి నేనేమైనా చెయ్యగలుగుతాను అనేటటువంటి యోచన లక్షణానికి మూలమైనటువంటి యొక్క విధిని విధాత ఉపయోగించబడేటటువంటి నడక ఏదైతే ఉంటుందో ఆ నడకలో పరమ సంతోషం ఉంటుంది. అటువంటి సంతోషాన్ని జీవించబడేటటువంటి సమయం అంతా ఉపయోగించుకొని జీవనయానం చేయాలని మీ అందరితో అడుగుతున్నాను. ఇదే మనకు పరమ పూజ్యమైనటువంటి యొక్క లక్షణం. ఇదే మనల్ని దాటదీయగలిగేటటువంటి ధర్మచక్రం. ఇదే మనలో ఉండేటటువంటి యొక్క పుణ్యఫలం. ఈ పుణ్యఫలాన్ని సంపాదించుకునడానికి కావలసినటువంటి యొక్క ధర్మం మన ఆత్మ విచారణనే మనకు సత్యం. మనం ఇది గ్రహించకుండానే మనం ఇష్టం వచ్చినట్టు నాకు అన్నీ వస్తాయి అంటే నీకు అన్నీ వస్తాయి, రావన్నది ఏమీ లేదు. ఎందుకంటే రావలసింది, కావలసింది, మనలో ఉండవలసింది, మనకు సత్యమైన నడక నేర్పవలసింది ఏదైతే ఉంటుందో అది పరమ భాగవతం. అది పరిపూర్ణమైన ప్రసాదానికి మూలమైన చక్రం. మనం ఎప్పుడైతే ఆ మార్గదర్శనానికి లేక మనం ఏమైనా పొరపాటున నాకు అన్నీ తెలుసు కదా అనేటటువంటి ధర్మంతో ఏమైనా తెలియపరిస్తే దాని వెనుక ఎన్ని ఉంటాయో మనకు తెలియనటువంటి అనేటటువంటి ఎరక అప్పుడప్పుడు ఆత్మవిచారణ చేసుకోవాలని మీ అందరితో కోరుకుంటూ నా వాణికి విరామం ఇస్తాను.
బాగా జ్ఞాపకం ఉంచుకోండి, దాసత్వం. ఈ రకంగా బసవేశ్వరుడు.